ప్రభునామానికి మహిమ కలుగునుగాక. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. మీరందరూ క్షేమంగా ఉన్నారు కదా? నేను క్షేమంగా ఉన్నా. దేవుని మహాకృపను బట్టి మీ అందరి నిమిత్తం ప్రార్థన చేస్తున్నాను. అయితే ఈరోజు ఒక విషయాన్ని మీ ముందుకు తీసుకురావాలని ఆశపడుతున్నాను. మీ అందరికీ తెలిసిన వ్యక్తే, అతని పేరు జక్కయ్య. జక్కయ్య యొక్క జీవితంలో జరిగిన కొన్ని విషయాల గురించి మీతో చెప్పాలని ఆశపడుతున్నాను. జక్కయ్య గురించి లూకా సువార్త పంతొమ్మిదో అధ్యాయంలో ప్రారంభమవుతుంది. అక్కడ కొన్ని విషయాలని లేవనెత్తి మాట్లాడటం జరిగింది. అయితే జక్కయ్య యేసు ప్రభును చూడాలని ఒక ఆశ తన మధ్యలో కలగడం జరిగింది. యేసు ప్రభు పాప విమోచకుడంట, యేసు ప్రభు ఎందరినో స్వస్థపరిచాడంట, యేసు ప్రభు మహత్య కార్యాలు చేయగలిగిన వాడంట. ఒకసారి చూద్దాం ఆయన ఎలా ఉంటాడో ఏంటో అన్న దాని విషయం ఆయన హృదయంలో ఆ ధోరణి కలగడం ద్వారా ఆయన చూడాలని ఆశ కలిగింది. అయితే యేసు ప్రభు అతనున్న ప్రాంతం నుంచి వెళ్ళబోతున్నాడు అన్న విషయం కూడా అతనికి తెలిసింది. అయితే యేసు ప్రభుని ఏ విధమైన చూడాలి అన్న ఆలోచన కలగంగానే అతను పొట్టివాడు. అయితే ఈ మనుషులందరూ తనకంటే హైట్ ఉంటారు కాబట్టి అతన్ని చూడనీయకుండా ఇబ్బంది పరుస్తారని చెప్పేసి అతను ఒక చిన్న ఆలోచన చేశాడు. ఏం ఆలోచన చేశాడంటే, మేడి చెట్టు ఎక్కి మేడి చెట్టు మీద చూద్దాం, ఆయన ఎంత సౌందర్యంగా ఉంటాడో, ఆయన ఎలా ఉంటాడో చూసి తరిద్దామని చెప్పేసి మేడి చెట్టు ఎక్కి మేడి చెట్టు ఎక్కించి చూస్తూ ఉంటాడు. అయితే యేసు ప్రభు ఆ ప్రాంతం గుండా వెళుతూ వెళుతూ కరెక్ట్గా మేడి చెట్టు దగ్గరికి వచ్చేపటికి ఆయన తలపైకెత్తి జక్కయ్య దిగిరా అని అంటాడు. దిగిరా అన్నప్పుడు జక్కయ్య ఆ మేడి చెట్టు దిగి దిగి యేసు దగ్గరికి వచ్చాడు. ఈరోజు నీ ఇంట నేను భోజనం చేయవలసి ఉందని చెప్పేసి ఆయన చెప్పినప్పుడు జక్కయ్య ఆశ్చర్యపోయాడు. నా బహుశా నాకు నాకే ఆశ్చర్యం వేస్తుంది. జక్కయ్య ఏమనుకున్నాడు, జస్ట్ చూద్దాం ఆయన ఎలా ఉన్నాడు, చిన్న కోరిక. కానీ దేవుడు ఏం చేశాడు, హృదయాంతరంగాన్ని పరిశీలించే దేవుడు అని ఆయనకి పేరుంది. చెట్టు మేడి చెట్టు ఎక్కిన జక్కయ్య హృదయంలో చూద్దాం అనుకున్నాడు. ఆ మనసుని దేవుడు ఇష్టపడి అతని ఇంటికి వెళ్ళాడు. జక్కయ్య కూడా ఆశ్చర్యంగా కొన్ని డెసిషన్ తీసుకోవడం మనకి కనపడతా ఉంటుంది. యేసు ప్రభుని ఆహ్వానించుకున్నప్పుడు, యేసు ప్రభు తన ఇంటికి వెళ్ళినప్పుడు జక్కయ్య అంటాడు, నేను ఎవరి దగ్గర అయితే అన్యాయంగా తీసుకున్నానో వాళ్ళకి తిరిగి రెండింతలుగా అంటే చెల్లిస్తానని చెప్పి మాట అతను చెప్పడం జరిగింది. చూసారండి ఎంత మార్పు కలిగింది. జక్కయ్య అని మరొక పేరు ఏంటంటే పాపి అయిన మనుషుడు అని అక్కడ వాళ్ళు పిలిచేవాడు. సుంకరి, ఎక్కువగా పన్ను వసూలు చేసే వ్యక్తి అతను. అలాంటి వ్యక్తి యేసు ప్రభును చూడాలనుకున్నాడు. చూడటమే కాదు, తన ఇంటిలోకి చేర్చుకునే విధంగా అతను సిద్ధపడ్డాడు. మొట్టమొదట చూద్దాం అనుకున్నాడు. కానీ రెండోది ఏం జరిగిందంటే యేసు ప్రభు అతని దగ్గరికి వచ్చి పిలిచి అతని ఇంటికి వెళ్ళాడు. అతని ఇంటికి వెళ్ళడం తర్వాత అతని హృదయంలో మార్పు కలిగింది. ఆ మార్పు ద్వారా ఎవరి దగ్గర అయితే అతను అన్యాయంగా తీసుకున్నాడో అతనికి తిరిగి రెండింతలుగా ఇచ్చే విధంగా అతను నిర్ణయాన్ని తీసుకున్నాడు. ఎలా జరిగింది ఏంటి అంటే, మనం కూడా చాలామంది యేసు ప్రభుని చూడాలనుకుంటున్నారు, చాలామంది చూశారు. కాకపోతే ఆ జక్కయ్యలాగా తన ఇంట్లోకి చేర్చుకున్న హృదయం అని ఇంట్లోకి చేర్చుకోవటానికి చాలామంది ఇబ్బంది పడుతూ, యేసు ప్రభు మహిమగల రాజే, కాకపోతే నేను సరైన కాదు అని చెప్పేసి తనకు తానుగా వాళ్ళు వాళ్ళు దేవుణ్ణి దూరం పెట్టడం జరుగుతుంది. దేవుని వాక్యం సెలవిస్తుంది. అన్ అనేక మంది హృదయాల వద్దకు వెళ్ళి తలుపు తడుతూ ఉన్నాడు యేసు ప్రభు, తీ తీ అని. అయితే చాలామంది పెక్కు మంది తలుపు తీయట్లేదు. కాబట్టి ఈరోజు యేసు ప్రభు నువ్వు చూడాలనుకున్నావు, చూసావు, కానీ ఆహ్వానించుకోవాలి అంటే నేను చెప్తున్నాను, ఎక్కడైతే నువ్వు ఉన్నావో అక్కడే మోకాళ్ళుని ప్రభువా నిన్ను చూడాలనుకున్నాను, ఓకే నేను నేను చూశాను, కాకపోతే నీలో నువ్వు నాలో ఉండాలనుకుంటున్నాను, కాబట్టి దేవా నాలోకి రాయ్యా, నన్ను నడిపించయ్యా, నన్ను ప్రోత్సహించయ్యా. ఆ జక్కయ్య హృదయంలోకి నువ్వు ఏ విధంగా వెళ్ళావో, జక్కయ్య హృదయంలోకి నువ్వు ఇంట్లోకి నువ్వు వెళ్ళినప్పుడు జక్కయ్య హృదయం మార్చబడిందయ్యా, ఇదిగో నాలో కూడా రాయ్యా, నా నా యొక్క మనస్తత్వం కూడా మార్చయ్యా అని చెప్పి నువ్వు అడిగావంటే తప్పకుండా ఆయన నీలోకి వస్తాడు. నీలోకి వచ్చిన తర్వాత ఆటోమేటిక్గా నీలో మార్పు కలుగుతుంది. ఒక అద్భుతమైన మార్పు నువ్వు చూడగలుగుతావు. ఒకప్పుడు ఎలా పడితే అలా జీవించి ఉండొచ్చు, కుటుంబానికి భారంగా, ఆ సమాజానికి భారకరంగా నువ్వు బ్రతికి ఉండొచ్చు. ఎప్పుడైతే యేసు ప్రభులోకి నువ్వు వచ్చావో ఆటోమేటిక్గా నీ ప్రవర్తన మార్పు తప్పకుండా కలుగుతుంది. ఎందరో సాక్ష్యాలు నువ్వు వినుండొచ్చు బహుశా, తప్పకుండా నేను ఎలా ఒక రౌడీగా జీవించాను, కానీ దేవుని మహాకృప ఏంటంటే ఆయన నన్ను తిరిగి ఆయన బిడ్డగా నన్ను చేర్చుకున్నాడు, ఆయన నన్ను ఆహ్వానించుకున్నాడు అని వినున్న సాక్ష్యాలు ఉండొచ్చు. నేను ఈ విధంగా పోర్నోగ్రఫీకి ఎడిక్ట్ అయిపోయాను, పాపంలో పడిపోయాను, వేషల సాంగత్యానికి వెళ్ళిపోయాను, తిరిగి దేవుని మహాకృపను బట్టి నేను ఆ బంధకాల నుంచి విడిపించబడి దేవుని కుమారుడిగా మలచబడ్డాను, ఆయన నన్ను స్వీకరించాడు, నా పాపాలన్నీ పరిహరించాడని ఎన్నో అద్భుతమైన సాక్ష్యాలు మీరు విని కోకొల్లలుగా ఉండొచ్చు. అయితే ఈరోజు నీ జీవితంలో కూడా దేవుడు అద్భుతమైన కార్యాన్ని చేస్తాడు. జక్కయ్య అనుకున్నాడు జస్ట్ చూద్దాం, చూసి తరిద్దాం అనుకున్నాడు. కానీ జక్కయ్య ఆ హృదయాన్ని దేవుడు చూసి, జక్కయ్య నేను నీ వెంటనే వస్తానయ్యా అన్నాడు. వచ్చిన తర్వాత ఏం జరిగింది? జక్కయ్య యొక్క మనస్తత్వం మొత్తం మారిపోయింది. అన్యాయంగా పన్నులు వసూలు చేసే వ్యక్తి ఏం జరిగింది? తిరిగి అనేక మందికి ఇచ్చే విధంగా అలాంటి మనసు కలిగింది. ఈ రేపొద్దున నీ జీవితంలో కూడా అద్భుతమైన కార్యం చేసి సమాజంలో అద్భుతంగా నిన్ను నిలబెడతాడు. మరి వీడు మొన్నటిదాకా ఎట్లా పడితే అలా బ్రతికాడు, వీడి జీవితం ఏంది ఎలా మారాడు, ఏంటిది ఆశ్చర్యం కలిగించే విధంగా దేవుడు నిన్ను చేయగలుగుతాడు. ఆ జక్కయ్య చేసినట్టుగా, జక్కయ్య జీవితంలో జరిగినట్టుగా నీ జీవితంలో కూడా జరుగుతుంది. సహోదరి సహోదరులారా, ఏం చేయాలంటే ఏమి లేదు, నువ్వు ఉన్న ఉన్నపాటి నుండి ప్రభువా నిన్ను చూశాను కానీ నువ్వు నాలో లేవయ్యా, నువ్వు నాలో ఉండయ్యా, నువ్వు నన్ను నడిపించయ్యా అని అడిగితే చాలు. ప్రార్థన ప్రార్థన చేసి ఆయన ఆహ్వానించుకుంటే తప్పకుండా వస్తాడు. అద్భుతంగా నీ జీవితంలో ఒక పెను మార్పు కలుగుతుంది. సమాజమే కాదు ప్రపంచమే సాక్ష్యం ఇచ్చే విధంగా నీలో మార్పు కలుగుతుంది. కాబట్టి.